99 రూపాయలకే హైదరాబాద్ నుండి విజయవాడ వరకు ఎలక్ట్రిక్ బస్సు ప్రయాణం. మార్కెట్లోకి ఓలా ఎలక్ట్రిక్ కొత్త ఎలక్ట్రిక్ బైక్స్. ఇటువంటి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ని ఈరోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం 199 రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ని మీరే పొందండి.
ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఫ్లెక్సీ బస్ కంపెనీ వాళ్ళైతే తమ ఎలక్ట్రిక్ బస్ సర్వీసెస్ని హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు అయితే ప్రారంభించబోతున్నారు అనమాట. సో వీళ్ళు ఇంట్రడక్షరీ కింద వీళ్ళు ఒక స్పెషల్ ప్రైజ్ అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. ఈ పర్టికులర్ ఈవెంట్లో తెలంగాణ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అయిన పొన్నం ప్రభాకర్ గారు కూడా పాల్గొన్నారు. ఈ ఫ్లెక్స్ బస్ వాళ్ళు ఏం చేస్తారంటే ఎలక్ట్రిక్ బస్సు సర్వీస్ అయితే ఆఫర్ చేస్తారు. అలానే ఫ్లెక్స్ బస్ కంపెనీ వాళ్ళకి ఎటో మోటార్స్ వాళ్ళు అయితే ఛార్జింగ్ స్టేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో వీళ్ళు 240 కిలోవాట్ల డీసీ ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ అయితే నెట్వర్క్ ని ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఇనీషియల్ గా ఫిబ్రవరి 2025 సంవత్సరం ఫిబ్రవరి నెల నుంచి ట్రయల్ రన్ ప్రారంభిస్తారనమాట. దాని తర్వాత రెగ్యులర్ రన్ అనేది చేస్తారు. అంటే రెగ్యులర్ గా ప్యాసింజర్స్ కి ఆ బస్ సర్వీస్ అయితే అందుబాటులో తీసుకొస్తారు. ప్రారంభించిన మొదటి 4 వారాల్లో 99 రూపాయలకే మనకి హైదరాబాద్ నుండి విజయవాడ ఎలక్ట్రిక్ బస్సులో ప్రయాణించచ్చని చెప్తున్నారు. ఇక వేల ఎలక్ట్రిక్ బస్ సుమారుగా 300 నుండి 400 కిలోమీటర్ వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తారనమాట. డైరెక్ట్ సింగిల్ స్ట్రెచ్ లో కూడా వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది విజయవాడ నుంచి హైదరాబాద్ వరకు. ప్రజెంట్ ఇంకా వచ్చేసిందేమో అనుకుని చెక్ చేసాం కానీ బట్ తెలిసింది వీళ్ళు జస్ట్ ప్రారంభించారు కానీ అఫీషియల్ గా వచ్చేది మాత్రం ఇనీషియల్ టెస్ట్ ఫేజ్ అయిన తర్వాత కొంత టైంలో, ఇప్పుడు మనకి ఫిబ్రవరి మంతే కానీ మనకి ఈ మంత్ ఎండింగ్ కల్లా కంప్లీట్ గా కస్టమర్స్కి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. దాన్ని చెక్ చేసాం కానీ బట్ యాజ్ ఆఫ్ now 99 రూపాయల ఆఫర్ అయితే కనిపించలేదు. బట్ త్వరలోనే ఆఫర్ వచ్చే అవకాశం ఉండొచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు తమ రోడ్స్టర్ ఎలక్ట్రిక్ బైక్స్ అయితే మార్కెట్లోకి లాంచ్ చేశారనమాట. ఈ రోడ్స్టర్ electric bike నుంచి రెండు వేరియంట్స్ అయితే లాంచ్ చేశారు. మొదటిది రోడ్స్టర్ ఎక్స్ అనమాట. ఈ రోడ్స్టర్ ఎక్స్ లో 3 బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్ అనేది ఆఫర్ చేస్తున్నారు. మొదటిది 2.5 కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్ తో 140 కిలోమీటర్ల వరకు సర్టిఫైడ్ రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. దీని టాప్ స్పీడ్ 105 కిలోమీటర్లు. అలానే నెక్స్ట్ 3.5 కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్ తో వీళ్ళు క్లెయిమ్ చేస్తుంది 196 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్, 118 కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనమాట. ఇక మూడోది 4.5 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్తో 242 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అయితే క్లెయిమ్ చేస్తున్నారు. దీనికి కూడా 118 కిలోమీటర్ టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. కంపెనీ వాళ్ళు అయితే మీకు చెప్పిన ఈ 3 బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్ లో కూడా 7 కిలోవాట్ల పీక్ పవర్ PMSM motor అయితే యూస్ చేస్తున్నారు. అలానే 4.5 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్ కి 252 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అయితే క్లెయిమ్ చేస్తున్నారు. దీంట్లో కూడా 118 కిలోమీటర్ టాప్ స్పీడ్ అనమాట. ఈ మూడు వేరియంట్స్ ఏదైతే బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్ ఉన్న బైక్స్ ఉన్నాయో వీటన్నిటిలో కూడా 7 కిలోవాట్ల పీక్ పవర్ PMSM motor అయితే యూస్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రోడ్స్టర్ ఎక్స్ ప్లస్ వేరియంట్ అనమాట. రోడ్స్టర్ ఎక్స్ ప్లస్ లో 4.5 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్తో 125 కిలోమీటర్ టాప్ స్పీడ్, అలానే 252 కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్ క్లెయిమ్ చేస్తున్నారు. ఇక రెండోది 9.1 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్తో కంపెనీ వాళ్ళు 501 కిలోమీటర్ల ఐడిసి రేంజ్ అయితే క్లెయిమ్ చేస్తున్నారు అనమాట. దీనికి కూడా వీళ్ళు 125 కిలోమీటర్ వరకు టాప్ స్పీడ్ ఇస్తున్నారు. మీకు చెప్తున్న 9.1 kilowatt battery pack variant bike ఏదైతే ఉందో ఇందులో భారత్ సెల్ ఓలా కంపెనీలో డెవలప్ చేసిన భారత్ సెల్ బ్యాటరీ ప్యాక్స్ అయితే యూజ్ చేయబోతున్నారని చెప్తున్నారు. ఇక వీళ్ళ ఎలక్ట్రిక్ బైక్స్ ఇప్పటిదాకా మనం చెప్పుకున్న మోడల్స్ ఏదైతే ఉన్నాయో వీళ్ళు మిడ్ డ్రైవ్ PMSM motor అయితే యూజ్ చేస్తున్నారు. బట్ అది చైన్ డ్రైవ్ అయితే యూజ్ చేస్తున్నారు. మొన్న Gen 3 variant electric scooters ఎలా అయితే యూజ్ చేస్తారో అలానే వీళ్ళు చైన్ డ్రైవ్ అయితే యూజ్ చేస్తున్నారు. ఈ electric scooter స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 75,000 రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. Top end 9.1 kilometre battery pack variant 501 kilometre range ఇచ్చే బైక్ వచ్చి 1,55,000 రూపాయలకి అయితే ఎలక్ట్రిక్ బైక్ అయితే ఇంట్రడక్టరీ ప్రైస్ కింద అయితే తీసుకొచ్చారు. బ్యాటరీ ప్యాక్ వారంటీ 3 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్ వరకు వారంటీ అనేది ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే ఎకా మొబిలిటీ వాళ్ళు కేపీఐటి టెక్నాలజీస్ తో పార్ట్నర్షిప్ అయ్యారనమాట. కేపీఐటి టెక్నాలజీస్ ఏం చేస్తుందంటే వీళ్ళు పవర్ ట్రైన్స్ అనేది డెవలప్ చేస్తారనమాట. డెవలప్ చేసిన పవర్ ట్రైన్స్ ని ఎకా మొబిలిటీ వాళ్ళకి ఆఫర్ చేస్తారు. మరి ఎకా మొబిలిటీ వాళ్ళు ఏం చేస్తారంటే కమర్షియల్ electricvehicles అయితే వీళ్ళు తయారు చేస్తూ ఉంటారనమాట. వాళ్ళకి కావాల్సిన పవర్ ట్రైన్ సిస్టమ్ అయితే కేపీఐటి వాళ్ళు అయితే ఆఫర్ చేయబోతున్నారు. సో వీళ్ళు ఏంటంటే అడ్వాన్స్ లెవెల్లో పవర్ ట్రైన్స్ అనే సిస్టమ్స్ డెవలప్ చేసి వాళ్ళకి తగ్గట్టుగా వీళ్ళ పవర్ ఎఫిషియన్సీని పెంచే విధంగా వీళ్ళకి సప్లై చేయబోతున్నారు అనమాట ఎలక్ట్రిక్ పవర్ ట్రైన్స్. ఓవరాల్ గా వీళ్ళ వెహికల్ సంబంధించిన మెయింటెనెన్స్ కాస్ట్ తగ్గించే విధంగా అయితే వీళ్ళ పవర్ ట్రైన్ ఉంటుందని చెప్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే వోక్స్ వ్యాగన్ కంపెనీ వాళ్ళ మొట్టమొదటి electric car ని 2020 సంవత్సరం మార్చ్ నెలలో మార్కెట్లోకి విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది అనమాట. వీళ్ళ ఐడి కాన్సెప్ట్ మీదే వీళ్ళ electric car అయితే రాబోతుంది. ఓల్డ్ ప్రీమియర్ కింద electric car అయితే తీసుకురాబోతున్నారు. ఈ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ రాలేదు కానివ్వండి, ఒక ఇమేజ్ అయితే సర్క్యులేషన్ అయితే వచ్చిందనమాట. ఇదే మార్కెట్లోకి వచ్చే electric car కింద అయితే కనిపిస్తుంది. దీని యొక్క అంచనా ధర 18,15,000 రూపాయల వరకు ఉండొచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే Bajaj Auto కంపెనీ వాళ్ళు ఈ రిక్షా మార్కెట్ లో కూడా ఎంటర్ అవడానికి సిద్ధమవుతున్నారు అనమాట. సో మీకు డౌట్ ఉండొచ్చు, అదేంటి బజాజ్ కంపెనీ వాళ్ళు ఆర్ఈ ఎలక్ట్రిక్ ఆటో మార్కెట్ లో అందుబాటులో ఉంది కదా, మళ్ళీ ఈ రిక్షా ఏంటని చెప్పి. ఈ రిక్షా అనేది యాక్చువల్ గా నాన్ రిజిస్టర్డ్ సెగ్మెంట్ అనమాట. ఇప్పుడు మీకు చెప్పిన బజాజ్ ఆర్ఈ ఎలక్ట్రిక్ ఆటో ఏదైతే ఉందో అది రిజిస్ట్రేషన్ సెగ్మెంట్ లోకి వస్తుంది అనమాట. సో అది ఈ రిక్షా కేటగిరీ కింద రాదు. ఈ రిక్షాకి చాలా డిమాండ్ ఉంది. ముఖ్యంగా నార్త్ సైడ్ ఏంటంటే ఎక్కువగా ఈ మధ్యకాలంలో మనకి పెట్రోల్ ఆటోల్ని సర్పాస్ చేసి ఈ రిక్షాస్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. తక్కువ కాస్ట్, ఈవెన్ ప్రయాణికులు కూడా తక్కువ అందుబాటులో ఉండడం వల్ల ఈ రిక్షా బాగా పాపులారిటీ అయితే వచ్చింది. అందువల్లే బజాజ్ కంపెనీ వాళ్ళు సుమారుగా నెలకు ఒక 45,000 ఈ రిక్షాస్ని తయారు చేసిన అమ్మగలిగే మార్కెట్ అయితే ఉంది. సో దాన్ని గమనించి Bajaj Auto కంపెనీ వాళ్ళు ఈ రిక్షా మార్కెట్లో కూడా ఎంటర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే విన్ఫాస్ట్ కంపెనీ వాళ్ళు తమ VF7 electric car ని 2020 సంవత్సరం మనకి ఫెస్టివల్ సీజన్ లో ఈ సంవత్సరం చివరి దీపావళి ఆ సందర్భంలో మార్కెట్లో తీసుకొచ్చే అవకాశం ఉందన్నమాట. వీళ్ళ వియత్నాం దేశంలో టాటా పేరుతో పోలుస్తారనమాట. అంత క్వాలిటీ ఉన్న కార్ కింద అక్కడ పిలుస్తూ ఉంటారు. అలాంటిది VF7 model అయితే భారతదేశంలో తమిళనాడులోనే మ్యానుఫ్యాక్చర్ ఇక్కడ లోకల్ గా ప్రొడ్యూస్ చేసి ఆ electric car ని మార్కెట్లో తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ VF7 electric car లో 450 కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే HCL technologies company వాళ్ళు చార్జ్ పాయింట్ కంపెనీ వాళ్ళతో టైఅప్ అవడం జరిగింది. HCL మనకు తెలిసిందే, IT ఇండస్ట్రీలో ఒక అతిపెద్ద దిగ్గజ కంపెనీ అనమాట. వీళ్ళు ఈ చార్జ్ పాయింట్ కంపెనీ వాళ్ళతో టైఅప్ అవడం, చార్జ్ పాయింట్ అనేది ఛార్జింగ్ స్టేషన్స్ యొక్క సొల్యూషన్స్ ప్రొవైడ్ చేసే కంపెనీ. నథింగ్ బట్ దానికి సంబంధించిన సాఫ్ట్వేర్ ఇంటిగ్రేషన్ అంతా కూడా వీళ్ళు ఆఫర్ చేస్తారు. వీళ్ళకి HCL company వాళ్ళు ఏమి ఆఫర్ చేస్తున్నారంటే రీసెర్చ్ సెంటర్ ని ఏర్పాటు చేయబోతున్నారు. సో ఆ రీసెర్చ్ సెంటర్ ని బెంగళూరులో ఏర్పాటు చేయబోతున్నారు. ఆ రీసెర్చ్ ఏమో HCL technologies provide చేస్తే ఆ రీసెర్చ్ ద్వారా చార్జ్ పాయింట్ కంపెనీ వాళ్ళు మరింత వాళ్ళ యొక్క సిస్టమ్ ని కానివ్వండి, వాళ్ళ యొక్క సాఫ్ట్వేర్ ని కానీ ఇంప్రూవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే ఎంజీ మోటార్స్ కంపెనీ వాళ్ళు లీకో మెటీరియల్స్ కంపెనీ వాళ్ళతో టైఅప్ అయ్యారు అనమాట. ఎందుకంటే ఎంజీ మోటార్స్ కంపెనీ వాళ్ళు తమ MG ZS EVలో వాడేసిన బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉంటాయో వాటి నుండి ఎనర్జీ స్టోరేజ్ డివైసెస్ ని తయారు చేయబోతున్నారు. అంటే నథింగ్ బట్ ఒక ఇన్వర్టర్ టైప్ బ్యాటరీస్ కానివ్వండి, లేకపోతే ఎనర్జీ స్టోరేజ్ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కి బ్యాకప్ కింద MG ZS EV కార్లో ఉపయోగించిన బ్యాటరీ ప్యాక్, అంటే వాళ్ళ లైఫ్ అయిపోతున్న బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉంటాయో వాటిని యూజ్ చేయబోతున్నారు అనమాట. వీళ్ళు ఇలాగా లీకో అనే కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే దీనికి కావాల్సిన ఎనర్జీ స్టోరేజ్ డివైస్ తగ్గట్టుగా ఆ బ్యాటరీ ప్యాక్స్ ని మాడిఫికేషన్ చేస్తారు. ఇలా తయారు చేసిన బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉంటాయో మార్కెట్ లో లభిస్తున్న ఎనర్జీ స్టోరేజ్ బ్యాటరీ ప్యాక్స్ కంటే 4 రెట్లు ఎక్కువ లైఫ్ టైం ఉంటుందని చెప్తున్నారు. బట్ కాస్ట్ వచ్చి 60% తక్కువ కాస్ట్ కి బ్యాటరీ ప్యాక్స్ లభిస్తాయని చెప్తున్నారు. ఇక ఈ పర్టికులర్ బ్యాటరీ ప్యాక్స్ వచ్చి -20 డిగ్రీల నుంచి 60 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్యలో అయితే వర్క్ అవుతాయని చెప్తున్నారు. ఇక వీళ్ళ యొక్క కెపాసిటీ చూసుకున్నట్లయితే 18 కిలోవాట్ అవర్ నుంచి మనకి 300 కిలోవాట్ అవర్ వరకు ఆ particular battery packs energy storage device కింద ఉపయోగించుకునే కెపాసిటీని అయితే వీళ్ళు డెవలప్ చేయబోతున్నారు అనమాట. ఇవి లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం EV Kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.